దాశరథి శతకకర్త గొప్ప రామభక్తుడు, శ్రీమన్నారాయణుని సర్వదా స్మరించుకునేవాడు. ఈ విశేషాలు ఈ పద్యం ద్వారా వ్యక్తమైనాయి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
నా యూట్యూబ్ ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే నా వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలను లైక్ చేసి, షేర్ చేసి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేసి నన్ను ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాను. ఈరోజు దాశరథి శతకం 15వ పద్యంతో మీ ముందుకు వచ్చాను. హరునకు నవ్విభీషణునకద్రిజకున్ తిరుమంత్రరాజమై కవికి అహల్యకున్ ద్రుపద కన్యకు ఆర్తి హరించు చుట్టమై పరగిన ఎట్టి నీ పతిత పావన నామము జిహ్వపై నిరంతరము నటింపజేయుమిక దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథరామ, త్రిమూర్తులలో ఒకడైన మహేశ్వరునికి, రావణుని సోదరుడైన విభీషణునికి, మహేశ్వరుని అర్ధాంగి అయిన పార్వతీదేవికి శ్రేష్టమైన మంత్రమైనది నీ పవిత్రమైన నామము. అట్లే ఏనుగుల అధీశుడైన గజేంద్రునికి, గౌతమ సతి అయినటువంటి అహల్యకు, పాండవపత్ని అయినటువంటి ద్రౌపదికి ఆత్మబంధువు వలె వ్యధలను తొలగించేది నీ నామము. అది పతితులను ఉద్ధరించేది, పవిత్రులను చేసేది. అటువంటి నీ రామనామాన్ని ఎల్లప్పుడూ నా నాలుక మీద ఆడునట్లు చేయుము. అనగా నేను ఎల్లప్పుడూ నీ పేరు స్మరించుకునే అవకాశాన్ని నాకు కలిగించుము.